ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధన ఆత్మీయ సమ్మేళనానికి అధిక సంఖ్యలో వచ్చిన మహిళలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి, యువత కూడా తాను ఇచ్చిన పిలుపు మేరకు సమన్వయంతో ఎటువంటి ఆర్భాటాలు చేయకుండా వచ్చి కార్యక్రమం విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా, ట్రాఫిక్ స్తంభించకుండా విధులు నిర్వహించిన పోలీసు శాఖ వారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలిపారు. వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ, అమలాపురం నిర్వహించిన ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధన సంఘీయులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసినందుకు చాలా ఆనందంగా ఉందన్నారు. ఎటువంటి సమస్యలు లేకుండా ఎస్ఏఎఫ్ బృందాలకు, పలు గ్రామాల టీంలకు సత్యం అభినందనలు తెలిపారు. ఈ సమావేశంలో దొంగ శ్రీను, రాయుడు సతృషి, జగదీష్, చొల్లంగి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధన రంగరంగ వైభవంగా మేము ఊహించిన దానికన్నా ఎక్కువ మంది శెట్టిబలిజ సోదరి సోదరీమణులు అందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా వచ్చిన దాంట్లో మహిళలు ఎక్కువగా ఉండటం చాలా సంతోషంగా ఇచ్చిన విషయం. అందరూ కుటుంబ సమేతంగా ఒక చోట కుటుంబంలో చేరటం చాలా సామరస్యంగా, చాలా క్రమశిక్షణగా, మరి యువత కూడా ముఖ్యంగా ఎక్కడ సైలెన్సర్లు తీయకుండా వచ్చి వాళ్ళు వచ్చారు, వెళ్ళి వాళ్ళు వెళ్ళారు. ఒక ఏ ఏ కారణం చేతైనా ఆగిపోయి ఉంటే జనం లోపలికి వచ్చిన వాళ్ళు మొత్తం అమలాపురం దిగ్బంధం అయ్యే పరిస్థితి. మరి ట్రాఫిక్ ఆంక్షలు కూడా మరి పోలీసు వారు ట్రాఫిక్ని డైవర్ట్ చేయటం వల్ల కూడా ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది బయట వారికి కానీ వచ్చిన వారికి కానీ కలగలేదు. ముఖ్యంగా పోలీసు శాఖ వారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలా జరిగింది అంతా కూడా మీరు ప్రజలకి మొత్తం రాష్ట్రం అంతా తెలియజేసేలాగా మీ యొక్క వార్తలు ప్రచారం చేశారు, సంతోషం. అలాగే ఏ కాంట్రవర్సీకి వెళ్లకుండా అందరూ చాలా సామరస్యంగా వచ్చారు, వెళ్ళారు. మరి అలాగే ఈ ప్రోగ్రాంలో కూడా ఎక్కడా కూడా చిన్న అపశృతి జరగలేదు. మరి ఆ సర్వేశ్వరుడు ఆ ఒక్క సత్తమ్మ తల్లి ఆ సైట్ లో ఉండటం వల్ల గతంలో కూడా వర్షం వచ్చేది కూడా ఆగటం జరిగింది అక్కడ. మరి ఆ సైట్ లో నిజంగా మహిమ ఉందని నమ్మాం. అలాగే ఈసారి కూడా ఎక్కడ అపశృతి జరగకుండా సత్తమ్మ తల్లి కాపాడింది. మరొక పూర్వక ధన్యవాదాలు. Thank you.
ఇదిగా జనం వచ్చిన మహిళలు ఎక్కడి నుంచి కూడా దూర ప్రాంతాల నుంచి ఎవరికీ మేము ఏ ఏర్పాట్లు చేయలేదు, ఏమీ చేయలేదు. స్వచ్ఛందంగా సుభాష్ సుభాష అనుసర వర్గం శెట్టిబలిజ అన్న ఒక ఏకైక సూత్రంతో ఈ యొక్క ఈవెంట్కి రావడం జరిగింది. ఇది చాలా.
శ్రమతో కూడుకున్నది, కష్టంతో కూడుకున్నది. ఇది ఒక్క సుభాష్ వల్ల ఒక్కడి వల్ల జరగలేదు. సుభాష్ పిలుపు మేరకు సుభాష్ సైన్యం దీన్ని అద్భుతంగా మలిసిన తీరు, కడ వరకు కూడా వేడివేడిగా భోజనం మూడు గంటల వరకు కూడా వేడివేడిగా భోజనం పెట్టిన తీరు, ఏ ఒక్కరికి కూడా మాకు భోజనం లేదు అని అనిపించుకోకుండా పెట్టిన తీరు యొక్క సుభాష్ యొక్క అనుసర వర్గానికి, సుభాష్ సైన్యానికి, ఈ శెట్టిబలిజ సోదరులందరికీ కూడా జన్మతా మేము రుణపడి ఉంటాం. వారు చేసిన శ్రమ దగ్గర దగ్గరగా ఒక పదిహేను రోజుల నుంచి ఒక రెండు మూడు టీములు అయితే చాలా కృషి చేసే దీనికి కృషి చేసి ఇంకా కూడా మేము కొంత మేర తిరగలేకపోయాం. తిరిగి ప్రజల్లోకి వెళ్ళి శెట్టిబలిజ ఒక పేటల్లోకి వెళ్ళి ఇంకా చెప్పగలిగితే ఇంకా ఇంకొక యాభై అరవై వేల మంది జనం దీనికి రాగలిగుందరు. కానీ మాకు టైం లేకపోవటం వల్ల మేము పూర్తిగా ప్రజలకి శెట్టిబలిజ కులంలోకి వెళ్ళి పూర్తిగా చెప్పలేకపోయాం. చెప్పలేకపోయినా ఇంతమంది జనం వచ్చారంటే మాకే ఆశ్చర్యమైంది.
ఈ సంవత్సరం ఇరవై ఇరవై నాలుగులో జరిగినటువంటి కార్తీక వన సమారాధన మహోత్సవానికి మరి ఎప్పుడూ కూడా గతం నుండి కూడా సుభాష్ గారి ఆధ్వర్యంలో జరుపుతున్న ఈ కార్యక్రమానికి వారు మినిస్టర్గా ఉండటం వల్ల వారు రాకపోయి పిలుపునివ్వకపోయినప్పటికీ కూడా వారి తరపున మమ్మల్ని ఒక టీముగా పంపించి మరి మూడు టీములుగా ఏర్పడి దొంగ శ్రీను గారు, నేను, రమణ గారు, మాతో ఇంకా సహచరులు అందరూ కూడా మేమందరం మూడు టీములుగా మరి మేము వెళ్ళి గ్రామాల్లోకి వెళ్ళి శెట్టి బలిజ సంఘీయుల్ని కుటుంబ సమేతంగా ఆహ్వానించడం జరిగింది. మరి ఆహ్వానాన్ని వారు స్వీకరించి మరి నిన్నటి కార్యక్రమానికి రావటం, ఎన్ని పొలం పనులు విపరీతంగా ఉన్నాయి మన ప్రాంతంలో, పొలం వ్యవసాయం పనులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ పక్కన పెట్టి మా సంఘీయులందరూ కూడా నిన్న రావటం మరి చాలా.